ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను Meesho నుండి తీసుకున్నటువంటి కొన్ని డిజైనర్ శారీస్ని అయితే చూపించబోతున్నాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ పీచ్ కలర్ శారీ అయితే నేను థర్టీ ఫోర్ రూపీస్కి అయితే తీసుకున్నాను.
సెవెన్
దీనికి త్రీ లేయర్స్ ఫ్రిల్స్ అయితే వచ్చాయి. ఫ్రిల్స్కి మొత్తానికి లేస్ బార్డర్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఆ లేస్ బార్డర్కి మనం పెట్టచ్చు three to four hundred rupees. అలాంటిది మొత్తం శారీ మొత్తం లేస్ బార్డర్ని మళ్ళీ పల్స్ బార్డర్ని కూడా ప్రొవైడ్ చేశారు. శారీ అయితే జార్జెట్ శారీ. శారీ పైన చిన్న చిన్న ఎంబ్రాయిడరీ బుటీస్ అయితే వచ్చాయి. మంచి పార్టీ వేర్ లుక్లోనైతే ఉంది. దీనికి బ్లౌజ్ని అయితే ఈ విధంగా మిర్రర్ వర్క్ బ్లౌజ్ని అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. మనం పెట్టిన కాస్ట్కి ఇదైతే వర్తబుల్. ఎందుకంటే త్రీ స్టెప్స్ ఫ్రిల్స్ అయితే వచ్చాయి. ఫ్రిల్స్కి మొత్తం బార్డర్ని అయితే ప్రొవైడ్ చేశారు. నాకు లుక్ మాత్రం వన్ మినిట్ శారీ లాగా ఉంటుంది. చాలా బాగుంది. దీంట్లో ఇంకా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అవుట్ అవ్వక ముందుకే పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ ఉన్న శారీ అయితే అసలుకి బయట అస్సలకే రాదు. కట్టుకుంటే కట్టుకుంటే కూడా మనకు పార్టీ వేర్ లుక్లో ఉంటుంది. కాలేజ్ పిల్లలకైతే ఇలాంటి శారీస్ అయితే మనకు కాలేజ్లో పార్టీస్ ఉన్నప్పుడైతే ఇలాంటి శారీస్ అయితే బాగా సూట్ అవుతుంది. ఫ్రెండ్స్ పిక్ చూసి ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ కానీ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చింది. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. నేనైతే హైలీ అంటే highly recommended. Rating four point one ఉంది. Meesho నుండి త్రీ సెవెంటీ రూపీస్కి నేనైతే ఈ కాటన్ శారీని అయితే ఆర్డర్ చేశాను. ఈ శారీ పైన మొత్తం ఎంబ్రాయిడరీ ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చాయి. యాక్చువల్గా ఈ శారీని నేను మ్యాగ్జీ గౌన్గా కుట్టించుకోవడం కోసం తీసుకున్నాను. మా ఫ్రెండ్ అయితే ఈ బ్లూ కలర్ శారీ తీసుకొని మ్యాగ్జీ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయించుకుంది. చాలా బాగా నచ్చింది. సో నేను కూడా అలానే చేద్దాం అనుకున్నాను. మీకు కూడా ఇలా ఫ్రాక్గా కన్వర్ట్ చేయాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి. ఆర్ ఎల్స్ శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నటువంటి ఈ బ్లూ కలర్ జార్జెట్ శారీ అయితే తీసుకున్నాను. దీనికి సైడ్కు మొత్తం లేస్ని అయితే ప్రొవైడ్ చేశారు. మనకు బ్లౌజ్ వర్క్కు మొత్తం సీక్వెన్స్ వర్క్ని అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఇంత ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి శారీ అయితే వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదే శారీ ఇన్స్టాగ్రామ్లో అయితే సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. మా ఫ్రెండ్ తీసుకుంది. అదే సేమ్ శారీ మనకు Meeshoలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకసారి సైడ్కి అయితే రిఫరెన్స్ పిక్ అయితే చూపిస్తున్నాను.
sarees links అన్నింటినీ నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి పర్చేస్ చేసుకోండి. అంతకంటే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.